హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ stories చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను ముందుకు వచ్చానండి. story చాలా బాగుంటుందండి, ఎవ్వరు మిస్ అవ్వకుండా తప్పకుండా లాస్ట్ వరకు వినండి. మనసును హత్తుకునేటటువంటి ఒక మంచి హార్ట్ టచింగ్ story అండి ఇది. story పేరు వచ్చేసరికి వరుడు కావలెను, అమ్మ అక్క చెల్లెళ్ళుండరాదు. రచించిన వారు వచ్చేసరికి వాణి శ్రీ గారండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. శృతిలయ ఏదో కోల్పోయినట్టు దిగులుగా మూడీగా కనిపిస్తుంటే సీతారత్నం కూతురుని అడిగింది, ఏంటమ్మా అలా ఉన్నావు? మా ఆఫీస్లో నా పక్క సీట్లో పనిచేసే కొలీగ్ శకుంతలను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ. చంపేశారా? ఎవరు? ఇంకెవరు, అత్త ఆడబిడ్డలు, గయ్యాలి ముండలు. 10 లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. నెల నెలా జీతం తెస్తుంది చాలదా? శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయనకు వచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త. ఆయన ససేమీరా అన్నాడు. గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకు పంపిస్తానన్నాడు. అది మనసులో పెట్టుకొని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా. ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు, నాటకాలు ఆడుతున్నారు. అయ్యో పాపం, చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. సీతారత్నం హడావిడిగా లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా అన్నా వదినలు కనిపించేసరికి ఆమె ముఖం చాటంత అయ్యింది. రండి రండి అన్నయ్య, బాగున్నావా వదిన? ఫోన్ చేయకుండా సడన్గా వచ్చేశారే, భలే, రండి రండి అంటూ వారిని ఆహ్వానించింది. సర్ప్రైజ్ చేద్దామని అని పకపకా నవ్వాడు మోహన్ రావు. ఎక్కడ మా కోడలు అంటూ హాలంతా కలియ చూసింది జానకి. అత్త ఇక్కడ అంటూ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ. అంతా హాల్లోని సోఫాల్లో కూర్చున్నారు. సీతారత్నం మంచినీళ్లు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది. మోహన్ రావు చెప్పాడు, చల్లకు వచ్చి ముంత దాచడం ఎందుకు? ఈ ఏడు మా శివుడికి పెళ్లి చేసేద్దామని నిర్ణయించుకున్నాం. శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా. వచ్చే శనివారం మంచి రోజు, నిశ్చితార్థం చేసుకుందాం. మేనమామ మాటలు వింటున్న శృతిలయ ముఖంలో రంగులు మారాయి. సీరియస్గా చెప్పింది, సారీ మామయ్య, నేను శివుడు బావను పెళ్లి చేసుకోను.
మోహనరావు బిక్క చచ్చిపోయాడు. అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది. జానకి షాక్ తో బిగుసుకుపోయింది. ఏడుకొండలవాడా ఏమిటీ విపరీత బుద్ధి దీనికి? అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం. శృతీ! మతిపోయిందా ఏం? ఏమిటా మాటలు? అని సీతారత్నం ఇంకేదో అనబోతూ వుండగా కట్ చేసింది శృతిలయ. అమ్మా! నువ్వూరుకో. మామయ్యా! బావని నేను ఎందుకు చేసుకోనంటున్నానంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం. కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్ళు, గుడ్డోళ్ళు, కుంటోళ్ళు పుడతారు. అందుకే ఇప్పుడు ఎవరూ మేనరికాలు చేసుకోవడంలేదు. మనం పాతకాలం నాటి తుప్పుపట్టిన ఆలోచనలు మానుకోవాలి. మేనకోడలి మాటలకు నొచ్చుకున్నారు మోహనరావు, జానకి దంపతులు. బాధపడుతూ వెళ్ళిపోయారు. సీతారత్నం కూతురు మీద మండిపడింది. ఏంటే శృతీ! మామయ్యతో అట్లాగేనా మాట్లాడేది? ఏమనుకుంటారు? చిన్నప్పట్నించీ అనుకుంటున్న సంబంధమే కదా! మేనరికాలు చేసుకున్న వాళ్ళందరికీ అవకరం పిల్లలు పుడుతున్నారా? ఎవరికో నూటికి కోటికి ఒకరికి అలా జరిగి వుండవచ్చు. అమ్మా! విషయం మేనరికం గురించి కాదు. అత్తా ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను. అదేంటే? అత్తా ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం వుంటుంది? నీ స్నేహితురాలు ఎవరినో అత్తింటివారు చంపారనే భావన నీతో అలా అనిపిస్తూ వుంది. భయమే ఇందుకు కారణం. అంతకంటే ఏం లేదు. అత్త సరే కనీసం ఆడపడుచులు లేని సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లవాడు వున్న ఫ్యామిలీలు వుండవా? అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్ళి చేసుకుంటాను. చూస్తున్నావుగా అత్తలు, ఆడబిడ్డలు రాక్షసుల్లా కోడళ్ళను ఎట్లా చంపేస్తున్నారో? ధనపిశాచం పట్టుకుంది వీళ్ళను. రోజూ న్యూస్ లో ఎన్నెన్ని నేరాలు ఘోరాలో? అత్తింటి వారి చేతుల్లో చావమంటావా నన్ను? నేను సుఖంగా బతకడం నీకు ఇష్టం లేదా? అంటూ తల్లిమీద ఎదురుదాడికి దిగింది శృతిలయ. శృతీ! నా మాట విను. శివుడు మేకపిల్ల లాంటివాడు. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. సొంత మేనమామ, అత్త, ఆడబిడ్డలు రక్తసంబంధీకులు. వాళ్ళు నీకు అపకారం చేస్తారా? నీ పిచ్చిగాని. అమ్మా! పిచ్చిదానివి నువ్వు. బయటి వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్. తడిగుడ్డలతో గొంతు కోస్తారు. అందులోనూ అత్త అన్ ఎడ్యుకేటెడ్ వుమెన్. ఎందరిని చూడడం లేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ. ఇదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది. శృతిలయ తన సీట్లో కూర్చుని సీరియస్గా పని చేసుకుంటూ వుండగా వచ్చి పక్కన కుర్చీలో కూర్చుని హాయ్ శృతీ! లంచ్ టైమ్ అయింది అన్నాడు కొలీగ్ సుందర్రావు. అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది. క్యాంటీన్కి వెళ్దాం మాట్లాడే పనుంది అన్నాడు. ఇప్పుడు మాట్లాడరాదూ?
నో నో ఇక్కడ కాదు. అఫీషియల్ టాక్ కాదు పర్సనల్. సరే అంటూ లేచింది. ఇద్దరూ క్యాంటీన్ కి వెళ్ళారు. సుందర్రావు కేక్, సమోసాలు తెచ్చాడు. అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు. ఏంటి సుందర్రావ్ ఏదో మాట్లాడాలన్నావ్? అడిగింది శృతిలయ. సుందర్రావు గొంతు సవరించుకుని చెప్పాడు. శృతీ! నువ్వంటే నాకు చాలా ఇష్టం. వన్ సైడ్ లవ్ అనుకో. నాకు మొహమాటం ఎక్కువ. ఇంతకాలం చెప్పలేకపోయాను. పూర్వజన్మల బంధం ఏమో అన్నట్టు ఒకే ఆఫీసులో చేరాం. ఇద్దరి ప్రొఫెషన్ ఒకటే. మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం. నీకు అమ్మ ఉందా సుందర్రావ్? అడిగింది శృతిలయ. నాది చిన్న వయసే కదా అమ్మ లేకపోవడం ఏమిటి? నిక్షేపంగా ఉంది మా అమ్మ. అక్కా చెల్లెళ్ళున్నారు. అక్కా చెల్లెళ్ళున్నారా? ఆఁ ఉన్నారు. ఇద్దరు అక్కలు, ఒక చెల్లెలు. సారీ సుందర్రావ్! అత్తా ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను. అదేంటి? అన్నాడు. సుందర్రావ్ ముఖం వెలవెలపోయింది. నిరాశపడ్డాడు. నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ. పెద్ద షాక్ తిన్నట్టయిన సుందర్రావు క్యాంటీన్ లోనే సీటుకు అతుక్కుపోయాడు. శృతిలయ అత్తా ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోనని మొండిపట్టు పట్టిందనే విషయం ఆఫీసులో వైరల్ అయింది. ఇదేం విడ్డూరం అని ముక్కుమీద వేలు వేసుకున్నారందరూ. ఆఁ ఇక దీనికి పెళ్ళయ్యే రాతలేదు అని ఆమె భవిష్యత్తు మాయా దర్పణంలో చూస్తున్నట్లే చెప్పారు కొందరు. అత్తా ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటికొమ్ము లాంటోడు దొరుకుతాడా? ఏ దిక్కూలేని సంబంధమో చూడాలా? దిక్కులేని సంబంధమో చూడాలి దీనికి. ఎవరెన్ని కామెంట్లు చేస్తున్నా ఆమె తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం శషబిషలు లేకుండా కుండబద్దలు కొట్టినట్టు అత్తా ఆడబిడ్డలున్న సంబంధాలను బాయ్కాట్ చేసిన శృతిలయను బాహాటంగా మెచ్చుకోసాగారు. దీనికి పెళ్ళెప్పుడవుద్దో? కాళ్ళ దగ్గరకొచ్చిన సంబంధాలను ఎడంకాలుతో తన్నేస్తుంది. నా బెంగ అంతా దీని పెళ్ళి గురించే. ఏవైనా పూజలో అభిషేకాలో హోమాలో చేయిస్తేనన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో మొత్తుకుంటుంది సీతారత్నం. ఎవరెంత ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ. కూతురు మొండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు. కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగవన్నారు. అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయం అవుతాయంటారు. దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు. దేనికైనా టైం రావాలి. వచ్చినప్పుడు అదే అవుతుంది. ఇప్పుడు అమ్మాయి పెళ్ళి విషయం పీటముడి పడినట్టు అనిపించినా ఏదో ఒకరోజున సాఫీగా పరిష్కారం అవుతుంది. దిగులు పడకు.
బాగున్నదండీ మీరు చెప్పేది. అట్లాగని ఊరుకుంటామా? మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అంది సీతారత్నం. కూతురు పెళ్ళి జిగటగా మొదలై బిగుసుకుపోతున్నదని ఆమెకి ఆందోళనగా వుంది. మనమేం చేస్తాం? అయినా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? మొగపిల్లవాడైతే పెళ్ళి కాదేమో ముదిరిపోతున్నాడు, నెత్తిమీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతల వస్తుందని భయపడాలి. ఆడపిల్ల పెళ్ళికి ప్రాబ్లం ఏమిటి? చూస్తున్నావుగా పెళ్ళికాని ప్రసాదులు అమ్మాయి చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో. ఆలస్యంగానైనా పెళ్ళవుతుంది. నువ్వేం వర్రీ అవ్వకు రామ్మూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు. అది సరేనండీ. ఎందుకైనా మంచిది మన వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి. ఫ్రీ రిజిస్ట్రేషన్ అట. సరే సరే అన్నాడు రామ్మూర్తి. మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించినా వరుడికి అమ్మ, అక్క చెల్లెళ్ళు వుండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధం రాలేదు. కానీ రామ్మూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతిలయకి కళ్యాణ ఘడియ వచ్చేసింది. ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్ళింది. శృతీ! మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రామ్ దేవ్ కన్ స్ట్రక్షన్ లో జూనియర్ ఇంజనీర్. అనాధాశ్రమంలో పెరిగాడు. No mother, no sisters. నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు వినోద్. వినోద్ హాయ్ శృతిలయ గారూ అంటూ పలకరించాడు. అతను సన్నగా, పొడుగ్గా మంచి కళ గల ముఖంతో చూడటానికి అందంగా కనిపించాడు. శృతిలయ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తర్వాత శృతిలయకు వినోద్ కి పెళ్ళి అయింది. కొత్త దంపతులు కాపురం పెట్టారు. శృతిలయ గర్భవతి అయింది. పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు. డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగి ఆమెను కలవరపెట్టింది. రామ్ దేవ్ కన్ స్ట్రక్షన్స్ కంపెనీకి పనిమీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా వుండడం చూసి ఆశ్చర్యపోయాడు. తీగలాగితే డొంక కదిలింది. అనాథాశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు సంగతి తేలింది. వినోద్ కి 3 ఏళ్ళు ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకు వెళ్ళినప్పుడు తప్పిపోయాడు. వినోద్ ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్ళి పెంచుకుంటుండగా అతని భార్య చనిపోయింది. దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు. ఆ పిల్లాడే వినోద్. ధర్మరాజు కొడుకు. వినోద్ కి పరమానందంగా ఏనుగు ఎక్కినంత సంబరంగా వుంది. అతనికి ఇప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్కా, చెల్లి కూడా దొరికారు. వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోయాడు. ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలయకు మండిపోయింది. వినోద్ కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం ఏంటని నిలదీసింది.
శృతి, అర్థం చేసుకో. అనాథగా పెరిగాను. ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ, నాన్న, అక్క, చెల్లి దొరికారు. నాకు ఒక కుటుంబం ఏర్పడింది. ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను. డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు. ఇంకేంటి ప్రాబ్లం? అన్నాడు వినోద్. ప్రాబ్లమే. నేను అత్త ఆడబిడ్డలు ఉన్న ఇంట్లో కాపురం చెయ్యను అంది. అది నీ హెడ్డేక్ అన్నాడు వినోద్. శృతిలయ పెద్ద గొడవ చేసింది. వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరింది. చుట్టాలు పక్కాలు చివాట్లు పెట్టారు. బాస్ ఆమె దగ్గరికి వచ్చి బుద్ధి చెప్పాడు. బ్రెయిన్ వాష్ చేశాడు. డెలివరీ అయ్యాక గత్యంతరం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలు ఉన్న ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ. అంతే కదా, విధి ఆడించే వింత నాటకంలో పావులే కదా ఎవరైనా. విన్నారు కదండి స్టోరీ, చాలా బాగుంది కదండి. ఏదైనా మన చేతుల్లో లేదంటే మనకి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుందండి. దాన్ని మాత్రం మనం యాక్సెప్ట్ చేయాలి అంతే. మనం అనుకున్నయే జరగాలి అని అనుకుంటే జరగవండి. అది మన విధి రాతండి. మన విధి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అని చాలా బాగా వివరించారండి ఈ స్టోరీలో. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ప్లేలిస్ట్లో మంచి మంచి stories ఉన్నాయండి, అవి కూడా వినండి. అవన్నీ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.